The Honorable Prime Minister mentioned many words beginning with the letter M.
అడుగుతా ఉంది. Letter M.
Musalman, Mullah, Madrasa, Mughal, Mutton, Machli, Mujra, Mangalsutra.
Musalman, Mullah, Madarsa, Mughal, mutton, Mujra, Mangalsutra,
Not once did they mention Manipur.
Manipur. అంటే ఇన్ని రకాలుగా ముసల్మాన్ ముస్లింలను గుర్తు చేసి తప్ప ఎం లెటర్ ఉన్నటువంటి మణిపూర్ను ఎందుకు మర్చిపోయారని చెప్పి అడుగుతా ఉంటే సుక్కలు కనబడుతున్నాయి, ఇలా సుక్కలు కనబడుతున్నాయి పట్టపగలు.
Don't need to act east. The government says we want to act east. We don't need you to act east. Look east, walk east, and most important, embrace east. I stand here for my brothers and sisters of Manipur, and I quote the revolutionary poet Pablo Neruda.
Embracing.
One morning the bonfires leapt out of the earth. One morning the bonfires leapt out of the earth, devouring human beings. And from then on the fire. From then on blood. Come, see the blood on the streets. Come, see the blood in the streets.
వాహ్
Please go to Manipur, see the blood in the streets.
వాహ్.
The second theme.
ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటన ఈ దేశంలో జరిగింది. మణిపూర్లో ఎక్కడ దొరికితే అక్కడ, దేన్ని దొరికితే దాంతోని మహిళలను, పిల్లలను ఎవరిని చూడకుండా ఎక్కడ పడితే రేపులు, హత్యలు, మానభంగాలతోని విరుచుకుపడి రాళ్ళు తలకాయల మీద తీసి అలసిపోయి తెల్లందాకా పరుగులు తీసి అడవులలో పోయి అలసిపోయి పంతే కూడా చంపేసి వచ్చినటువంటి 200 మంది ప్రాణాలు పోతే కూడా అక్కడ పట్టించుకోనటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ రక్షకుడు అంటా ఉన్నారు. ఇలా మండుతున్నటువంటి అగ్నిగోళ హృదయాలతోని పిల్లలు ఓడగొట్టుకొని, భర్తలను ఓడగొట్టుకొని, కొడుకులను ఓడగొట్టుకొని, తల్లులను అక్క చెల్లెలను ఓడబెట్టుకొని అలా ఇలా వాళ్ళ యొక్క గుండెలు మండుతూ ఏడుస్తూ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా ఈ దేశం అండగా ఉంది. ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇండియా కూటమి మీకు అందరికీ అండగా ఉంది. రండి, ఇప్పటికైనా నరేంద్ర మోడీ నువ్వు ప్రధానమంత్రి పో, go and see, go and console them, వాళ్ళని ఓదార్చు, వాళ్ళతోని మాట్లాడు, వాళ్ళకి హామీలు. అక్కడ డీజీపీ ఏం చేస్తా ఉన్నాడు, అక్కడ ముఖ్యమంత్రి ఏం చేస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రధానమంత్రి, ఈ దేశంలో ఉన్న ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడో ఇప్పటికైనా మాట్లాడమని చెప్తా ఉన్నది. మణిపూర్ సంఘటనల గురించి మేము వెరీ సారీ చెప్తా ఉన్నాం. మేము ఈ భారతదేశంలో ఉండి చదువుకున్న వాళ్ళగా, ఎంపీలుగా ఉండి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమనకాండను అడ్డుకోలేకపోయాం, మాట్లాడలేకపోయాం, మా నోర్లు కట్టారు తప్ప ఇంకోటి చేయలేదని చెప్పి ఇలా ఎంతో బాధపడతా ఉంది, తపన పడతా ఉన్నది ఇక్కడ మహువా మోయిత్రా.